Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మిషన్ పైన అయితే ఒక సింపుల్ డిజైనే, బట్ కొంచెం డిఫరెంట్ లుక్ రావడం గురించి నేను కొద్దిగా ట్రై చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇది సింపుల్ త్రీ ఫ్లవర్స్ డిజైను. అయితే ఈ డిజైను నేనైతే చాలా బ్లౌజెస్కి వేశాను, మీరు కూడా వర్క్ చేసే వాళ్ళైతే వేశారని అనుకుంటున్నాను. ఇక్కడ మనకు లీవ్స్ ఒక కలర్ వస్తుంది, పైపింగ్ లైన్ ఒక కలర్ వస్తుంది, ఫ్లవర్స్ అనేది ఓన్లీ సింగిల్ కలర్ వస్తుంది. అక్కడ నేను ఫ్లవర్స్లలో త్రీ కలర్స్ వచ్చే విధంగా అయితే ట్రై చేస్తున్నాను. వీళ్ళ శారీలో కలర్ కాంబినేషన్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఏ కలర్ హైలైట్ చేయాలి అనేది అర్థం కాకుండా ఉంది కాబట్టి నేను ప్రతి ఒక్క కలర్ ఇద్దాము అని చెప్పేసి ఇలా ట్రై చేస్తున్నాను. అలా ట్రై చేయడానికి అసలు మిషన్ దగ్గర నుంచి కనురెప్ప వార్చకుండా అయితే చూడ చూసుకుంటూ వేయాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క అంటే త్రీ త్రీ ఫ్లవర్స్ కూడా ఒకసారి రావట్లేదు, టూ టూ ఫ్లవర్స్ ఒకసారి వచ్చేసి మళ్ళీ వన్ ఫ్లవర్ అనేది ఒకసారి వస్తుంది. మీరు వీడియో అందుకే నేను క్లియర్గా అయితే చూపిస్తున్నాను, గమనించి చూస్తుండండి. కొత్తగా వర్క్ చేసే వాళ్ళకి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ ఎలా సెట్ చేయాలి అనేది క్లారిటీగా తెలుస్తుందని చెప్పేసి వీడియోలో చెప్తున్నాను అనమాట. ఓకేనా? మనం ఒక కస్టమర్ గురించి ఒక సింపుల్ బ్లౌజ్, ఇప్పుడు ఈ బ్లౌజ్ చూడండి, శారీ క్లాత్ మీద వేస్తున్నాను. మీకు క్లాత్ క్లియర్గా కనిపిస్తుంది కదా, ఇది ప్లెయిన్ ఆఫ్ పట్టు కాదు, శారీ క్లాత్ మీద అయితే వర్క్ చేస్తున్నాను. అయినా సరే కొంచెం డిఫరెంట్ లుక్ రావడం గురించి, కస్టమర్ని ఫుల్ సాటిస్ఫై చేయడం గురించి అయితే మనం వర్క్ చేస్తున్నాము. కస్టమర్స్ హ్యాపీగా ఉంటేనే కదా మనకు మళ్ళీ మళ్ళీ వర్క్ అనేది వస్తూ ఉంటుంది. వాళ్ళు ఉన్నారు కాబట్టి మనలాంటి వాళ్ళం బిజినెస్ అయితే చేయగలుగుతున్నాము. ఇది నా ఒపీనియన్, మరి మీరేమంటారనేది కూడా కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. ఓకేనా? బట్ ఇక్కడ కొంతమంది కస్టమర్స్ ఎలా ఉంటారంటే బ్లౌజ్ వర్క్ వేయించుకుంటారు, డబ్బులు ఇచ్చేటప్పుడు మాత్రము వాళ్ళు మన పైన ఏదో జాలి చూపిస్తున్నట్టు, వాళ్ళ అమౌంట్ ఏదో మనకు ఫ్రీగా ఇస్తున్నట్టు ఫీల్ అయిపోయి మనకు మాటలు అని అనకుండా చెప్పి చెప్పకుండా అంటూ ఇస్తూ ఉంటారనమాట. ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది. మనం అంటే మన కష్టం అనేది అక్కడ వాళ్ళు యూజ్ చేసుకున్నారు కదా. ఇప్పుడు వాళ్ళ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ని మనం మంచిగా అందంగా రెడీ చేసి ఇచ్చాము, దానికి వాళ్ళు ఇస్తున్నారు కానీ ఏదో మనకు ఫ్రీగా అయితే అమౌంట్ అయితే ఇవ్వట్లేదు కదా. ఇలా కొంతమంది కస్టమర్స్ అమౌంట్ ఇచ్చేటప్పుడు ఫీల్ అవుతూ ఇస్తున్నారు, అది కూడా నాకు అసలు నచ్చట్లేదు. బట్ ఎవరిని ఏం అనలేని పరిస్థితి కదా మనం. ఎందుకంటే నాకైతే అనవసరంగా మాట్లాడడం అనేది అయితే నచ్చదు. ఎవరిది టైం వచ్చినప్పుడు వాళ్ళదని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటాను అంతే. ఇక కొంతమంది కస్టమర్స్ ఎలా ఉన్నారంటే, మీరు వర్క్ చేస్తున్నారా, మిషనే కదా వర్క్ చేస్తుంది అని చెప్పేసి అంటున్నారనమాట. సరే మిషనే వర్క్ చేస్తుంది, ఓకే నేను ఒప్పుకుంటాను. మిషన్ ఏమన్నా ఫ్రీగా మన ఇంటికి వచ్చిందా చెప్పండి? మిషన్ ఫ్రీగా రాలేదు కదా, అక్కడ ఎంతో అమౌంట్ ఖర్చు చేస్తేనే కదా మన ఇంటికి వచ్చింది. మళ్ళీ అవన్నీ ఈఎంఐస్ కట్టుకుంటూ ఉండాలి. అది ఫ్రీగా బ్యాంక్ వాళ్ళు ఈఎంఐ తీసు ఇయ్యకమ్మా అని చెప్పేసి వాళ్ళు అంటారా? ఫ్రీగా మనకు ఊరు డబ్బులు ఇచ్చేస్తారా వాళ్ళు? ఇవ్వరు కదా. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి, మిషన్ వాళ్ళకి ఇవ్వాలి, అప్పుడైతేనే మిషన్ మన ఇంటికి వస్తుందన్నమాట. అవన్నీ మనం ఇలా బ్లౌజ్లో వర్క్ చేసుకుంటూ ఈఎంఐస్ అనేది కట్టుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఇక మళ్ళీ థ్రెడ్స్ థ్రెడ్స్ ఏమైనా ఫ్రీగా వచ్చాయా షాప్ నుంచి? రాలేదు కదా. శారీకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనేది చెక్ చేసుకోవాలి కదా. ఇప్పుడు శారీలో కలర్స్ అనేటివి థ్రెడ్స్ మన దగ్గర లేకపోతే షాప్కి వెళ్ళి మరీ థ్రెడ్స్ అనేటివి తీసుకోవాలి. మరి అదెవరు చేస్తారు? మనం చేయకుంటే జస్ట్ ఆ మిషన్ మ్యాచింగ్ అనేది చెక్ చేసుకుంటుందా? దారాలు లేకపోతే షాప్కి వెళ్ళి మిషనే తీసుకొని వస్తుందా? తీసుకొని రాదు కదా. మనమే షాప్కి వెళ్ళి మ్యాచింగ్ దారాలు అనేటివి తీసుకొని రావాలి. ఓకే, తెచ్చిన దారాలు థ్రెడ్ బాక్స్లో మిషన్ పెట్టుకుంటుందా? మనం పెట్టాలా? మనమే పెట్టాలి కదా. మరి మన మన పని లేదని ఎలా అంటారో నాకు అర్థం కావట్లేదు. మరి డిజైన్ డిజైన్స్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ మన దగ్గర ఉంటే ఓకే, ఉన్నా సరే ఇప్పుడు ఆ డిజైన్ అయినా సరే మనం ఎప్పుడోకప్పుడు తీసుకున్న డిజైనే ఉంటుంది కదా, అది ఊరికే వచ్చేస్తుందా? అక్కడ కూడా డబ్బులు అనేది పే చేసి డిజైన్ అనేది తీసుకోవాల్సి వస్తుంది కదా. అది కూడా ఫ్రీగా అయితే రాలేదు కదా డిజైన్ కూడా. ఇక ఫ్యూజింగ్ పేపరు ఫ్రీగా రాదు, వచ్చినా అది షాప్ నుంచి అలానే వస్తుందా? ఒకసారి అయితే నాకు ఫ్యూజింగ్ పేపర్ అయిపోయింది. మా వారికైతే అసలు పేపర్ తీసుకొని రావడానికి కూడా అసలు టైం లేకుండే జాబ్ నుంచి. అసలు నాకు రెండు బస్సులు మార్చి, అంటే నేను మన త్రిబుల్ ఆర్ వాళ్ళ దగ్గరదే పేపర్ అయితే తీసుకుంటాను, నాకు ఎందుకో అదే బాగా నచ్చుతుంది. నాకు రెండు బస్సులు ఎక్కి వెళ్ళి ఫ్యూజింగ్ పేపర్ చేతిలోనే పట్టుకొని తీసుకొని రావాల్సి వచ్చింది. అసలు నేను బస్సులో ఎక్కడికి వెళ్ళను. ఇప్పుడు మనకు ఫ్రీ బస్సెస్ వచ్చాయి కదా, ఓన్లీ టూ టైమ్స్ మాత్రమే, టూ are three times మాత్రమే బస్సులో వెళ్ళాను. అసలు నేను బస్సులో ఎక్కడికి వెళ్ళను. అలాంటిది ఫ్యూజింగ్ పేపర్ అయిపోయింది కాబట్టి నాకు అవసరం ఉందని నేను ఇక్కడ నుంచి కూకట్పల్లి వరకు వెళ్ళి రెండు బస్సులు మార్చాల్సి వస్తుంది. అక్కడ వరకు వెళ్ళి ఫ్యూజింగ్ పేపర్ చేతిలోనే పట్టుకొని ఇంటి వరకు వచ్చాను. నాకైతే చాలా కష్టం అనిపించింది. ఎప్పుడైతే మా వారే తీసుకొని వస్తూ ఉంటారు, ఒక్కొక్క టైం అలా వస్తుందన్నమాట. మరి నాకు ఆ డే మొత్తం వర్క్ అనేది చేయలేదు ఇక నేను. నాకు వెళ్ళి వచ్చేసరికి అలసిపోయినట్టు అయిపోయింది. ఇక నాకు ఈవినింగ్ టైంలో మళ్ళీ ఇంకా ఏం వర్క్ పెట్టాలని చెప్పేసి పెట్టలేదన్నమాట. ఇప్పుడు పేపర్ ఏమైనా ఫ్రీగా వచ్చిందా మన ఇంటికి? నా టైం వేస్ట్ అయింది, డబ్బులు కడితేనే పేపర్ వచ్చింది. ఇది అయిపోయిందా? ఇక మనం మిషన్ దగ్గర క్లాత్ ఫిట్ చేయాలి. ఫ్రేమ్ మిషన్కి అదే క్లాత్ ఫిట్ చేసుకుంటుందా? లేదు కదా, మనమే ఫిట్ చేయాలి. నాకు రీసెంట్గా వన్ వీక్ ఫీవర్ వచ్చింది అని చెప్పేసి వర్కే చేయలేదని చెప్పేసి ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను కదా. ఆ వన్ వీక్లో మరి నేను రెస్ట్, నాకు హెల్త్ బాగాలేదని చెప్పేసి రెస్ట్ తీసుకున్నాను కదా. మరి మిషనే క్లాత్ ఫిట్ చేసుకుని వర్క్ ఎందుకు చేయలేదు? మరి మిషనే చేస్తుంది కదా. ఎలా అంటారు చూడండి కస్టమర్స్. క్లాత్ ఫిట్ చేసిన తర్వాత డిజైన్ పెన్ డ్రైవ్లో ఉన్న డిజైన్, అంటే మెయిల్లో ఉన్న డిజైన్ పెన్ డ్రైవ్కి తేవాలి, పెన్ డ్రైవ్లో ఉన్న డిజైన్ స్క్రీన్లోకి తేవాలి, స్క్రీన్లో ఉన్న డిజైన్ని మనం క్లాత్ మీద ఎక్కడ వేయాలి, హ్యాండ్స్ ఎక్కడ వేయాలి, ఫ్రంట్ ఎక్కడ వేయాలి, బ్యాక్ నెక్ ఎక్కడ వేయాలి, ఇలా ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవాలి. క్లాత్ తక్కువ ఉందనుకోండి దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు క్లిప్స్ తీసి పెడుతూ వర్క్ అనేది చేయాల్సి వస్తుంది. మళ్ళీ దారాలు కరెక్ట్గా సెలెక్ట్ చేసి పెట్టాలి. మనం ఏదో నిద్ర మబ్బులో లేదో ఏదో హడావిలో ఒక కలర్ది ఇంకో కలర్ దారాలు పెట్టామనుకోండి కస్టమర్స్ తీసుకుంటారా? కరెక్ట్ వాళ్ళ శారీ మ్యాచింగ్ దారాలు పెట్టాలి కదా. మరి ఇదంతా మిషనే చేసుకుంటుందా?
చెయ్యదు కదా. మనం ఇవన్నీ సెట్ చేసి పెట్టేస్తేనే అక్కడ మిషన్ వర్క్ అవుతుంది. ఇన్ని పనులు అయితే చేయాల్సి వస్తుంది. మరి మిషన్ వర్క్ చేస్తుంది అని అనేవాళ్ళు ఎలా అంటారో వాళ్ళకు తెలియకుండా నాకైతే అస్సలు అర్థం కాదు. ఇక్కడైతే మిషన్ పైన అయితే ఈ design అయితే మీకు క్లియర్గా చూసే ఉంటారనుకుంటున్నాను వీడియో అయితే. ఇలా త్రీ ఫ్లవర్స్ అనేటివి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ చేంజ్ చేసుకుంటూ వేశాను. క్లాత్ కూడా తక్కువగా ఉంది చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇలా నేను క్లాత్ అనేది త్రీ సైడ్స్కి జాయిన్ చేసుకున్నాను. ఫస్ట్ బ్యాక్ నెక్ వేసాను జాయిన్ చేసి, తర్వాత బ్యాక్ నెక్ అనేది మళ్ళీ క్లిప్స్ తీసేసి కొద్దిగా క్లాత్ అనేది వెనక్కి జరిపేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే వేయడం గురించి మళ్ళీ అడ్జస్ట్ చేసుకున్నాను. హ్యాండ్స్కి ఒకసారి క్లిప్స్ తీసి పెట్టాలి, బ్యాక్ నెక్ ఒకసారి అండ్ ఫ్రంట్ నెక్ ఒకసారి, ఇలా త్రీ టైమ్స్ అనేది క్లిప్స్ తీసి పెట్టి అడ్జస్ట్ అయితే చేసుకుంటూ ఫైనల్గా ఈ వర్క్ అనేది కంప్లీట్ చేశాను. శారీ ఎలా ఉందనేది మీకు నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో అయితే చూపిస్తానండి. కంపల్సరీ ఆ వీడియో కూడా స్కిప్ చేయకుండా ఎప్పటికప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చేసుకుంటే ఎప్పటికప్పుడు అన్ని వీడియోస్ అనేవి చూస్తూ ఉంటారు. దాని తర్వాత ఇంకొక హెవీ డిజైను అండ్ కొత్త డిజైను ఈ బ్లౌజ్ పైన ఫస్ట్ టైం వేశాను. బట్ చాలా చాలా బాగా వచ్చింది. ఈ మిషన్ పైన ఉన్న బ్లౌజ్ వేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ బ్లౌజెస్ వరకు వేశానండి, డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. అయితే మీరు ఇన్ని బ్లౌజులు వేశానని అంటున్నారు కదా, మరి ఈ వీడియో ఎప్పటిది అని అనుకుంటారా? ఈ వీడియో చాలా రోజులైందండి. ఆల్రెడీ నేను రీసెంట్గా చెప్పాను కదా, ఒక ఫిఫ్టీన్ వీడియోస్ వరకు ఉన్నాయి పెండింగ్ అని చెప్పేసి. ఇక ఇవన్నీ వీడియోస్ అనమాట. Design అండ్ కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. రీసెంట్గా ఒక బ్రైడల్ కూడా వేయించుకుంది. బ్రైడల్ అంటే ఎంగేజ్మెంట్కి వేయించుకుంది అనమాట తను, పెళ్ళికి కాదు ఎంగేజ్మెంట్కి అయితే ఈ డిజైన్ వేయించుకుంది. చాలా బాగా వచ్చింది. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మళ్ళీ పెళ్లి బ్లౌజులు కూడా ఇచ్చారు, ఒక ఫోర్ టు ఫైవ్ బ్లౌజెస్ వరకు ఇచ్చారు. నేను అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో అండ్ షార్ట్స్ కూడా చెక్ చేస్తూ ఉండండి. ప్రతి ఒక్కటి షార్ట్స్ వీడియోస్ చెక్ చేస్తూ ఉంటే మీకు క్లియర్గా అయితే తెలుస్తుంది. ఓకేనా? ఇక్కడ ఈ కలర్ కాంబినేషన్ అయితే ఫైనల్గా మీకు చాలా దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఈ design కూడా ఏంటంటే మనకు హ్యాండ్ అనేది ఫుల్గా వచ్చేస్తుంది, అంటే మనకు ఎల్బో హ్యాండ్స్లో నిండుగా వచ్చేస్తుంది. కట్ వర్క్ అనేది సింపుల్గా చాలా దగ్గర దగ్గరకైతే కట్ వర్క్ ఉంటుందన్నమాట. design numbers అయితే స్క్రీన్ పైన ఇస్తూ ఉంటాను, లేదంటే వర్క్ కంప్లీట్ అయిన బ్లౌజెస్ అన్నీ మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తుంటాను కదా, అక్కడ చూపిస్తాను. హ్యాండ్స్ అయితే ఇలా ఫుల్ హ్యాండ్స్ కంప్లీట్ చేశాను కదా. తర్వాత బ్యాక్ నెక్ కూడా పెట్టేశాను. టోటల్ బ్లౌజ్ అనేది మీకు ఇందులోనే చూపిస్తున్నాను. మళ్ళీ శారీస్ ఎలా ఉన్నాయి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. దీంట్లో మెయిన్గా ఏంటంటే లీవ్స్ అనేది చాలా బాగా నచ్చాయండి. చాలా నీట్గా వచ్చింది design కూడా. మనకు వేసేటప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే నేను ఫేస్ చేయలేదు. అండ్ పర్ఫెక్ట్గా ఉంది design and colour combinations. A colour combination వేసినా సరే లుక్ అనేది బాగా వచ్చేసింది. అండ్ బూటీస్ కూడా కంప్లీట్ చేశాను, ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ చేశాను. దాని తర్వాత ఇంకొక సింపుల్ design అయితే అయితే ఈ design ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూపించాను. బట్ ఆ బ్లౌజు వేరే, ఈ బ్లౌజ్ వేరే. అది నచ్చి మళ్ళీ సేమ్ క్లాత్ లంగా తీసుకొచ్చి design అనేది ఇలా హ్యాండ్స్కి మీరు అది ఇది గమనించి చూడండి, హ్యాండ్స్లో కొద్దిగా డిఫరెంట్ అయితే చేసి వేసాను అనమాట. ఫైనల్గా మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you, thanks for watching. Okay, bye.